ఏంటి బాబు నువ్వా అయ్యో ఆంటీ మీరా ఆ మహేష్ లే కదా మహేష అటువంటి వాళ్ళు ఎవరూ లేరే ఇది ఎల్బీ నగర్ కదా అవును సెకండ్ స్ట్రీట్ కదా కాదు కాదు ఫస్ట్ స్ట్రీట్ ఓ ఫస్ట్ స్ట్రీట్ నాకు అప్పుడే డౌట్ వచ్చింది సరే మిమ్మల్ని చూడడం సంతోషంగా ఉంది ఆంటీ నాకు సంతోషం బాబు నేను వస్తానండి ఆ ఏమైంది బాబు బాబు టీ కాఫీ ఏమైనా చేసుకుంటావా ఏంటంటే టీ కాఫీతో సరిపెట్టేస్తారా టిఫిన్ లేదా ఏంటి బాబు టిఫిన్ తో సరిపెట్టేసావు వండి ఫుల్ మిల్స్ చేసి వెళ్దావు గాని సరే వండు నీ కోసం చల్లని జ్యూస్ తీసుకొస్తా హలో

ఏంటి బాబు లైన్ కట్ అయిందా అవును సిగ్నల్ వీక్ గా ఉంది సిమ్ మార్చా ఏ సిమ్ యూస్ చేస్తే బాగుండేది నేను అదే యూస్ చేస్తున్నా ఓ అలాగా సరే ఏమైంది బాబు తుపాకి తుపాకి ఓ తుపాకీ పెద్దగా ఉన్నారు భయపడ్డావా ఆ తుపాకి వట్టి పోజుకి ఇంతవరకు ఓ కాకిని పిచ్చుకుని కూడా కాల్చిందే లేదు అంతేనా అవును అరే ఏం

ఇది పాత టికెట్ కదా హాయ్ రమ్య ఏ అశోక్ నువ్వు ఇంటికి రా నేను నిన్ను చూడడానికి వచ్చాను ఎంత సేపు ఇచ్చా ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావచ్చు ఫోన్ చేసి వద్దాను మమ్మీ మమ్మీ నున్నానమ్మ ఏంటా శోకమా ఇంటికొస్తున్నానని కదా లేదు అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా సిమ్ లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను మిస్ అయింది అందుకే స్ట్రెయిట్ గా ఒకసారి వచ్చి చూసి వెళ్దాం మమ్మీ ఇంటికి వచ్చారు కదా టిఫిన్ అంటే ఏదైనా పెట్టావా లేదా హ్మ్ బెటర్ ఫుల్ మీల్స్ బెటర్ అయితే ఓకే సరే నేను బైలర్తాను విల్ క్యాచ్ అప్ సమ్ టైం లేటర్ బై శోక్ బై నాన్న భోజనానికి ఎండి చేపలు వేపుడా మార్కెట్ లో పనిచేస్తే ఆయనకి నచ్చదు నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు తినేటప్పుడు మాత్రం లొట్టలు వేసుకొని తింటాడు చూడు మాధవయ్య కొత్త కొంచెం ఆ పక్కన టమాటాలు టమాటాలు ఎరగని వింతలా వేడి క్యారీ తీసుకొచ్చాడు నీకు షుగర్ కదా తలదరిగి పడిపోతామేమో వెళ్ళి బోంచే ఉండరా లోడ్ దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా ఈ ఒకటి రెండు లెక్కలు మేము చూడగలం ముందెళ్ళి బోంచేయి

Ah.